Hello everyone, welcome to P R three news YouTube channel. Formula E racing వ్యవహారంలో ktr గారిపైన ఏసీబీ కేసు నమోదు చేసింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈడీ కూడా ఈ కేసు లోపల ఎంటర్ అయితే అయింది. సో ఇక్కడ వరకు అందరు కూడా తెలిసి ఉంటుంది. అయితే ఈ కేసుకి సంబంధించినటువంటి తాజా అప్డేట్ ఏంటిదో మనం చూద్దాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ktr అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఎంతవరకు ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా తెలుసుకునేటటువంటి విషయం ఇప్పుడు మనం చూద్దాం. ఫార్ములా ఈ రేసింగ్ కేసులో వివరాలను ఈడీకి రాష్ట్ర ఏసీబీ అందజేసింది. అయితే ఇందులో ఆర్థిక శాఖ రికార్డ్స్, హెచ్ఎండిఏ చెల్లింపుల వివరాలు, ఒప్పంద పత్రాలతో పాటు ఎఫ్ఐఆర్ కాపీని కూడా ఈడీకి తెలంగాణ ఏసీబీ అందించినట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే ఈ వ్యవహారం పైన హైకోర్టులో కౌంటర్ కూడా దాఖలు చేసింది ఏసీబీ. అయితే అందులో కొన్ని కీలకమైనటువంటి విషయాలు అనేవి ప్రస్తావించింది ఏసీబీ. సో ఇప్పుడు ఆ విషయాలు ఏంటిదో ఇప్పుడు మనం చూద్దాం. ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయడంతో పాటు నేరపూరిత కుట్రకు పాల్పడ్డారని చెప్పేసి కౌంటర్లో, అంటే హైకోర్టుకు సంప సమర్పించినటువంటి కౌంటర్లో ఏసీబీ అయితే పేర్కొంది. అదేవిధంగా క్యాబినెట్ యొక్క నిర్ణయం, అదేవిధంగా ఆర్థిక శాఖ యొక్క అనుమతి లేకుండానే చెల్లింపులు చేయాలని చెప్పేసి ktr గారు అధికారులపైన తీవ్రమైనటువంటి ఒత్తిడి చేశారని చెప్పేసి కూడా ఏసీబీ ఆ కౌంటర్లో అయితే పేర్కొంది. అయితే తద్వారా అనుమతులు లేకుండానే విదేశీ సంస్థకు దాదాపు యాభై ఐదు కోట్లు బదిలీ చేశారు. దీని వలన హెచ్ఎండిఏకు ఎనిమిది కోట్ల అదనపు భారం పడిందని చెప్పేసి ఏసీబీ హైకోర్టులో కౌంటర్ అయితే దాఖలైతే చేసింది. అయితే అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అసంబద్ధమైనటువంటి కారణాలను చూపి కేసును కొట్టివేయరాదని చెప్పేసి అడగడం దర్యాప్తును అడ్డుకోవడమే అవుతుందని చెప్పేసి కూడా ఏసీబీ అయితే పేర్కొన్నట్లుగా మనకైతే సమాచారం. అదేవిధంగా ktr వేసినటువంటి పిటిషన్స్కు విచారణ అర్హత లేదని చెప్పేసి కూడా ఏసీబీ అయితే కౌంటర్ చేసింది. అదేవిధంగా అధికారుల నుండి అనుమతి పొందిన తర్వాతనే ktr పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశామని చెప్పేసి కూడా ఏసీబీ అయితే తెలిపింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కేసు అన్నది చాలా ముందుకైతే సాగుతుంది, కానీ వెనక్కి వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తలేవు. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను, అదేవిధంగా ఎఫ్ఐఆర్ కాపీని కూడా ఇప్పుడు ఏసీబీ అంటే రాష్ట్ర ఏసీబీ ఈడీకి అయితే సమర్పించింది. అయితే ఇప్పుడు ఇందులో ఈడీ కూడా KTRని అతి త్వరలోనే విచారించేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మరి విచారణ పేరుతోటే విచారణ చేసి ఆ తర్వాత వెంటనే అరెస్ట్ చేస్తారా లేదా ఇంకా కొన్ని రోజులు గడువు ఇచ్చేటటువంటి అవకాశాలు ఏదైనా ఉందా? అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే ముగుస్తుంది. అయితే మరి నూతన సంవత్సరంలో ktr అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నది కూడా మనకు ఇంకా కొద్ది రోజులు అయితే చాలా క్లియర్గా అయితే తెలిసిపోతుంది.